Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు, ఆరు ఈరోజు సోమవారం రెండు వేల ఇరవై నాలుగు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మే నెల ఇది. ఖచ్చితంగా ఈరోజు మార్కెట్కి అయితే మాత్రం ఇరవై రెండు వేల బస్తాలు అవడం జరిగింది Byadigi మార్కెట్కు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఖచ్చితంగా నేను పెట్టే వీడియోలు మార్కెటింగ్ చూస్తున్నారు కానీ నా బిజినెస్కు సంబంధించిన వీడియోలు దయచేసి ఎందుకు చూడట్లేదు, దానికి ఎందుకు రీచ్ రావట్లేదు కూడా నాకైతే అర్థం కావట్లేదు. నా దగ్గర అన్ని రకాల నార్లు, ప్రతి ఒక్క వెరైటీ నార్లు మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి నార్లు, మంచి మంచి వాటి గురించి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా కొన్ని నెలల తర్వాత ఖచ్చితంగా మనం ఇండియా మొత్తం ఎన్ని మార్కెట్లు ఉన్నాయి, అసలు ఎక్కడెక్కడ ఏమేమి పండిస్తారనే దాని గురించి కూడా మనం ఖచ్చితంగా వీడియోలు చేసుకుందాం. ఖచ్చితంగా ఒక మనకు ఒక టైం పడుతుంది, టైం పట్టిన తర్వాత ఖచ్చితంగా మనం చేద్దాం. ఇంకా ఈరోజు మార్కెట్కి ఇరవై రెండు వేల బస్తాలు అవడం జరిగింది. మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు స్టడీగానే ఉందంట, చాలా వరకు చెప్పడం. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం పదహారు వేలు పదిహేడు వేలు చెప్తున్నారంట. ఎవరు కూడా కొనడానికి ఎక్కువ ఇష్టపడడం లేదంట, ఎందుకంటే ఎలక్షన్ల ప్రభావం ఉంది కాబట్టి పదమూడో తారీఖు వరకు చాలా వరకు వెయిట్ చేయమని చెప్తున్నారు. మనం అడిగితే మాత్రం వాళ్ళు భవిష్యత్తులో భవిష్యత్తులో పెరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. దయచేసి రైతు మిత్రులు ప్రజెంట్ అయితే మాత్రం ఈరోజు ఇరవై రెండు వేల బస్తాలే రావడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా పూర్తిగా కనుమరు కావాలి. కొత్త సరుకు అనేది అంటే Byadigi మార్కెట్కు సెలవులు అంటూ ఏముండవు. ప్రతి సోమవారం ప్రతి బేస్తారం మార్కెట్ యథావిధిగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎటువంటి సమస్య లేదు. భవిష్యత్తులో నాలుగు వేల నుంచి ఐదు వేలు పెరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి మంచి డబ్బులు రావాలని కూడా ఆశిస్తున్నా. ఇంకా Dabbi Byadigi విషయానికి వస్తే ఫ్రెండ్స్, Dabbi Byadigi అయితే మాత్రం ఈరోజు డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ముప్పై రెండు వేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల వరకు, ముప్పై రెండు వేల కానించి ముప్పై ఐదు వేల డీలక్స్ క్వాలిటీలు ఎక్కడో పది బస్తాలు వేసింటారు. దయచేసి దాన్ని మీరు పెద్ద పరిగణలోకి తీసుకోవద్దు. ఇంకా బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేల కానించి ముప్పై రెండు వేలు, బెస్ట్ రకాలు ఇరవై తొమ్మిది వేల కానించి ముప్పై రెండు వేలు. డబ్బీలో మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై రెండు వేల కానించి ఇరవై ఐదు వేలు. ఇది ఎక్కడ వేసారు ఏంటి అనేది మాత్రం నాకు ఎట్టు పూర్తి సమాచారం మనకు వాళ్ళు చెప్పింది మాత్రమే మనం చెప్పగలుగుతాం. మన దగ్గర ఎటువంటి ఫోటోలు లేవు. ఇవన్నీ దగ్గర దగ్గర వంద యాభై పది ఇరవై బస్తాలు మాత్రమే వేయడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం మాత్రం ఆరు వేల కానించి లేదంటే ఎనిమిది వేల కానించి దగ్గర దగ్గర ఇరవై వేల వరకు మాత్రం మార్కెట్ అనేది ఎక్కువ నడుస్తుంది. ఎందుకంటే లాస్ట్ దశలో కాబట్టి క్వాలిటీలు రావు, అనుకున్నంత రేంజ్లో అటువంటి సరుకులు రాకపోవచ్చు. అది నాకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అయితే ఫ్రెండ్స్ నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పదహైదు వేలు. అదే ఏసీ ప్యాకింగ్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై రెండు వేలు చెప్తున్నారంటే ఎవరు ఎక్కడ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదంట. Dabbi Byadigi కూడా దగ్గర దగ్గర నలభై వేలకు నేనున్నప్పుడు ఫ్రెండ్స్ చాలా మంది రైతులు నలభై నాలుగు వేలకు అడిగితే ఇవ్వలేదు. ఎప్పుడు ఫిబ్రవరి సంథింగ్ మార్చి ఆ రేంజ్లో అనుకుంటా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అంటే ఇంకా డెబ్బై వేలు పోయిన సంవత్సరం అమ్మింది కదా ఈ సంవత్సరం అని. దయచేసి రైతు మిత్రులు కూడా అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా పెరిగితే వాళ్ళకు కూడా మంచి డబ్బులు వస్తాయి, వాళ్ళు కూడా ఇవ్వాలనే ఆలోచనతో ఎక్కువ శాతం ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు టూ జీరో ఫోర్ త్రీ ఆ విధంగా నాలుగు ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదహైదు వేల వరకు ఆ విధంగా ఉంది. ఇంకా కడ్డీ Byadigi విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, కడ్డీ Byadigi ఇరవై ఆరు వేల కానించి ఇరవై తొమ్మిది వేల వరకు డీలక్స్ క్వాలిటీ, ఇరవై ఆరు వేల కానించి ఇరవై తొమ్మిది వేల వరకు డీలక్స్ క్వాలిటీ. సైజ్ ఎలా ఉండాలంటే మన బజ్జీల కాయ ఉంటుంది కదా, ఆ సైజులో పొడవు ఉండాలి, మినమిన మెరుస్తూ ఉండాలి, థమ్స్అప్ కలర్తో ఉండాలి. రోజ్ కలర్ ఉంటే అటువంటి కలర్లకు డిమాండ్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. చాలా వరకు సైజు ఎక్కువగానే ఉండాలి, సైజు తగ్గకూడదు. ఇంకా బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇంకా బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెయ్యి కానించి ఇరవై ఆరు వేలు కడ్డి Byadigi. మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు. వీటిల్లో ఎక్కువ శాతం అయితే మాత్రం ఆరు వేల కానించి పదహైదు వేల వరకు మాత్రమే ఎక్కువ నడుస్తాయి. ఆరు వేల కానించి పదహైదు వేలు. ఇప్పుడు ఎందుకంటే లాస్ట్ దశలో కాబట్టి ఇరవై రెండు వేల బస్తాలు యార్డుకు వచ్చినాయంటే అంత ప్యాకింగ్ క్వాలిటీలు వస్తాయి. ప్లస్ దాని తోడుగా అంత సైజు ఉన్నాయి రావు కడ్డి బ్యాడిగిలో. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one, సువర్ణ బ్యాడిగిలు, డీడీలు ఇటువంటి రకాలన్నీ కూడా అవి ఆరు వేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల వరకు క్వాలిటీని బట్టి, వేరియాన్ని బట్టి, దాని సిచ్యువేషన్ బట్టి వేస్తూ ఉంటారు అనమాట. ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది వేల వరకు మార్కెట్ అనేది వాళ్ళు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే మనం ఆరు వేలు వేసారు కదంటే సైజు క్వాలిటీ డిమాండ్ లేకపోవడం వల్ల ఆ విధంగా వేస్తూ ఉంటారు. భవిష్యత్తులో ఈ సంవత్సరం అయితే మాత్రం వ్యాపారస్తులకు మంచి డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రైతు మాత్రం చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కమిషన్ ఏజెంట్లు కూడా చాలా వరకు వాళ్ళు అనుకున్నంత రేంజ్లో వాళ్ళకు డబ్బులు రాకపోవచ్చు, ఎందుకంటే విపరీతమైన సరుకు వెళ్ళింది కానీ వాళ్ళకి అనుకున్నంత డబ్బు రాదు. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే నాలుగు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. అదే ఏసీ ప్యాకింగ్ అయితే మాత్రం పదహారు వేలు చెప్తున్నారు, ఎవరు నిలబడట్లేదంట. నాలుగు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ శాతం అయితే మాత్రం మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. డీలక్స్ ప్యాకింగ్లు అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, తొమ్మిది వేల కానించి నాలుగు వేల కానించి తొమ్మిది వేలు సైజు తక్కువలు, పిక్కలు, రకరకాల వెరైటీలు ఆ విధంగా వేస్తూ ఉంటారు అనమాట. ఇంకా Super టెన్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ టెన్లో పదకొండు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు అటువంటి రకాలన్నీ మన గుంటూరు రకాలన్నీ ఆ విధంగా వేస్తూ ఉన్నారు అనమాట. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ Byadigi మీడియం రకాలన్నీ కూడా నాలుగు వేల కానించి ఎనిమిది వేల ఐదు వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ తాళ్ళు అయితే మాత్రం ఆరు వేల కానించి ఏడు వేల ఐదు వందలు. ఇంకా మిగతా తాళ్ళు అయితే మాత్రం మూడు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు చాలా వరకు స్టడీగానే నడిచింది. ఎక్కువ శాతం అయితే మాత్రం డిమాండ్ అయితే లేదు మార్కెట్లో. ఇది ఈ రోజున్న మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి లాభాలు రావాలి అంటే మీరు అనుకున్న Sarpan one zero two కూడా దగ్గర దగ్గర ఆరు వేల కానించి ఇరవై వేల మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఎక్కువ శాతం అయితే ఆరు వేల కానించి పదహైదు వేల వరకు, పదహైదు వేల కానించి ఇరవై వేల వరకు ప్యాకింగ్ క్వాలిటీ ఉంటే మాత్రమే మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా భవిష్యత్తులో మార్కెట్ వేయాలి అని అంటే ఖచ్చితంగా ఎలక్షన్లు ఇండియా మొత్తం జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మార్కెట్ పెరగా అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా ఒక నాలుగు నుంచి ఐదు వేలు పెరుగుతాయని చాలా వరకు ఆశాభావంగా వ్యాపారస్తులు ఉన్నారు, రైతులు ఉన్నారు. చాలా వరకు నేనైతే భావిస్తున్నాను. నాలాంటి వాళ్ళు కూడా నేను చాలా మందికి ఫోన్లు చేసి అడుగుతూ ఉంటాను, ఎందుకంటే మీకు విషయం చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన మార్కెట్ ప్రతి అప్డేట్ కూడా మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ రావాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. చాలా మందికి రీచ్ వస్తూ ఉంటుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీడియోని చూడొచ్చు. మీరు లైక్ చేయడం వల్ల చాలా మంది రైతు మిత్రులకు వెళ్తూ ఉంటుంది. వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు ప్రతి వీడియో మన నర్సరీకి సంబంధించిన వీడియోలైనా, వ్యాపారానికి సంబంధించిన వీడియోలైనా, మందులకు సంబంధించిన వీడియోలైనా, పంట దశలో ఉన్నప్పుడు ఏ విధంగా మందులు కొడతా ఉన్నారు, రైతుల దగ్గర మన ఫీడ్బ్యాక్ తెలుసుకునేటువంటి వీడియోలు కూడా మనం ఎటువంటి ఇటువంటి కంటెంట్ మీకు ఎక్కడా దొరకదు. ఎందుకంటే నేను చేసే వీడియోలు మీకు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇంతవరకు byadigi మార్కెట్ వీడియోలు ఎవరు చేయరు, చేయలేదు కూడా. మనం చేస్తా ఉన్నాం కాబట్టి మీకు రైతులకు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో మనం వీడియోలు చేయడం జరుగుతూ ఉంటుంది. నర్సరీ వీడియోలు కూడా నాకు తెలిసి ఇంతవరకు ఎవరు ట్రై చేయలేదు, మనం ట్రై చేస్తున్నాం. రైతులకు కూడా మనం మంచి సలహాలు సూచనలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ రావాలనే ఉద్దేశంతో మనం మీరు లైక్ చేస్తేనే నాకు ఎక్కువ రీచ్ వస్తుంది, ఎక్కువ మందికి తెలుస్తూ ఉంటుంది, మనం కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఎక్కువ మందికి షేర్ చేయండి, మన ఛానల్ గురించి కూడా తెలియాలి చాలా మందికి కూడా అని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా మన ఛానల్ ఎందుకంటే ఇండియా మొత్తం తిరగాలని నేను, ఎందుకంటే ఇండియాలో ప్రతి మార్కెట్ తిరగాలి. మీకు ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇప్పుడు మనకు నాగపూర్ కానీ, లేకపోతే కనుక మనకు బెంగళూరు కానీ, దగ్గరలో మనకు చెన్నై కానీ, ఎవరైనా సరే గుంటూరు ప్రాంతం కాకుండా ఇంకా చిన్న చిన్న మార్కెట్లకు తీసుకెళ్తే రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి వీడియోలు చేస్తే చాలా వరకు మనకు రైతులకు ఉపయోగపడుతుంది అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా మందికి రీచ్ కావాలనేది నా యొక్క ముఖ్య సంకల్పం కూడా. ఎందుకంటే నా చా నాకు బిజినెస్ ఎలాగుంది, నేను తొమ్మిది సంవత్సరాల నుంచి నర్సరీ ఫీల్డ్లో ఉన్నా. నేను అంటే నేను సంపాదించుకున్నా, నాకు ఇబ్బంది ఏం లేదు. నా బ్రతకడానికి నాకు యూట్యూబ్ మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. నాకు మార్కెట్ వస్తూ ఉంది, మీ వల్ల నాకు మార్కెట్ వస్తుంది. నా దగ్గరకు వచ్చి యూట్యూబ్లో చూస్తూ నా దగ్గరికి రైతులు వచ్చి నారు తీసుకెళ్తా ఉన్నారు. నాకు సొంతంగా కూడా ఫార్మర్స్ ఉన్నారు. ఎందుకంటే నైన్ ఇయర్స్ నుంచి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఎటువంటి సమస్య లేదు. మీకు ఎటువంటి సలహాలు నాకు నాకు తెలిసి నేను నేను చేసినట్టుగా ఎవరు చేయకూడదు అంటే చేయొచ్చు, ఇబ్బంది లేదు. కానీ మనం చేసేది చాలా మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం నేను నేను వెళ్తే నాకు ఎంత ఖర్చు వస్తుందో మీకు ఒకసారి చేస్తా వీడియో. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఆ వీడియో చేసి మీకు అక్కడ ఎంత ఖర్చు వస్తుందో కూడా మీకు ఒకసారి చెప్తా. అప్పుడు కూడా మీకు విషయం అర్థమవుతుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నాకు ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.